మీట్కు విచ్చేసిన జేఏసీ కన్వీనర్లకు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసిన పెద్దలకు, యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎల్లుండి జరగబోయే కొడంగల్ బంద్కు వ్యాపారవేత్తలు, విద్యావేత్తలు, యువకులు, నిరుద్యోగులు, సగటు మానవులందరూ ఈ బంద్కు ఖచ్చితంగా సహకరించి రేపు గట్టిగా బంద్ ప్రకటిస్తేనే మన ప్రభుత్వానికి మరి ఒకసారి ఆలోచన చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బంద్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములై ముందుకి రావాలని కోరుకుంటూ, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కొడంగల్కి ముఖ్యమంత్రి అయిందంటే ప్రతి ఒక్కరం సంతోషపడినాం. మనకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఇంతవరకు మనకు ఒక మినిస్టర్ కూడా కొడంగల్కు కాలేదు. మరి కొడంగల్ వెనుకబడేసిన ప్రాంతం అంటనని ఎన్నో రకాలుగా బాధపడుతున్న రోజుల్లో మరి కొడంగల్కు ఒక గౌరవ ముఖ్యమంత్రి హోదా దక్కడం చాలా సంతోషకరమైన విషయం. కొడంగల్కు ముఖ్యమంత్రి అయిన వెంబడే మరి ఇక్కడనే కొడంగల్ దగ్గరనే 4 కిలోమీటర్ల దూరంలో మరి అపైపల్లి గ్రామంలో మెడికల్ కళాశాల, నర్సింగ్ కళాశాల, పారామెడికల్ కళాశాల, వెటనరీ కళాశాల అంటూ ప్రకటించడం చాలా సంతోషమైంది. అదేవిధంగా పాత కొడంగల్లో మరి సమీకృత గురుకులాలు అంటనని అక్కడ కూడా శంకుస్థాపన చేసిండ్రు. ఇక్కడ కూడా శంకుస్థాపన చేసినప్పుడు కొడంగల్ దశ దిశ మారుతుందంటనని చాలా గర్వపడినాం. కానీ అదే తరుణంలో గత మరి 2-3 నెలల నుంచి అక్కడి నుంచి తరలిస్తున్నారంటనని వార్త రావడం చాలా బాధాకరమైన విషయం. సార్, ఒకటే ఆలోచన చేసుకోండి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే మీ మీన కక్షతో, మీ మీన మీరే